ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే, తల్లి ఈ ఒక్క మాట విను. ఈ మాట విన్న తర్వాత నిమిషం కూడా లేటు కాకుండానే శుభవార్తను వింటావు. ఇది వినడం కనుక నువ్వు కోల్పోతే సర్వం కోల్పోతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని మనకి అందించడానికి దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి సందేశం ఏదైనా కానివ్వండి, అది మన జీవితంలో మనల్ని ఒక మెట్టు ఎక్కించేది మాత్రమే అయి ఉంటుంది అని మీ అందరికీ నమ్మకం ఉన్నట్లయితే, దుర్గమ్మ తల్లి మీద గౌరవం ఉన్నట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో మనం వెంటనే ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. జీవితంలో ఎన్నో రకాల కష్ట నష్టాలతోటి సుఖ దుఃఖాలతోటి జీవితాన్ని ముందుకు వెళ్తూ గడుపుతూ ఉన్నావు బిడ్డ. ఈ యొక్క ప్రయాణంలో కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి, సుఖాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి, కోరుకున్న కోరికలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ అవి తీరే మార్గం మాత్రం అస్సలు నాకు కనిపించడమే లేదు బిడ్డ. నీ యొక్క ప్రతి వేదనకు కూడా నేను ఇప్పుడే ఇక్కడే సమాధానం చెప్తాను. ఇది పూర్తిగా విను బిడ్డ. ఇది విన్న తర్వాత అసలు నీ సమస్య ఎక్కడ మొదలవుతుంది, ఆ సమస్యకు పరిష్కారం ఏమిటి, నీకు కోరుకున్న కోరిక ఎప్పుడు జరుగుతుంది, ఇదంతా కూడా నీకు తెలిసిపోతుంది. అర నిమిషం కూడా ఆలస్యం లేకుండా నీవు కోరుకున్న ఆ శుభవార్త ఏదైతే ఉందో అది నీ చెవిన పడుతుంది బిడ్డ. ఈ చిన్న కథని నువ్వు జాగ్రత్తగా విను. ఈ కథని ఎక్కడా కూడా వదలకుండా విను. అప్పుడే సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం నీకు ఈ కథలోనే తెలుస్తుంది బిడ్డ. ఒక పెద్ద మహా అరణ్యం ఉంది. ఆ అరణ్యంలో రెండు చిన్న చిన్న చిట్టెలుకలు ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు. ఆ ఇద్దరు మనుషులలో ఒక అతని పేరు రాము, మరో అతని పేరు సోము. అయితే వీరిద్దరూ కూడా ఒక పెద్ద కేకు ముక్క కోసం అడవిలో వెతుకుతూ ఉన్నారు. ఉదాహరణకి ఇక్కడ కేకు అని చెప్పి చెప్తున్నాను. సహజంగా మనకి అడవిలో కేకు ముక్కలు ఇటువంటివి ఏమీ దొరకవు. కానీ కథను అర్థం చేసుకోవడం కోసం అక్కడ కేకు ముక్క అని చెప్పి ఉదాహరణకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కనుక జాగ్రత్తగా విని ముందు కథని అయితే అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి అని చెప్పి ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ రాము సోము అనే వీరిద్దరూ కేకు ముక్క ఎక్కడ ఉందా అని చెప్పి వెతకడం మొదలు పెడుతున్నారు. ఎందుకంటే వారు ఆ అడవిలో బ్రతకాలి అంటే ఖచ్చితంగా వారికి ఆహారం కావాలి. కనుక ఆ కేకు ముక్క దొరికితేనే వారి యొక్క కడుపు నిండుతుంది, వారు జీవించగలుగుతారు. అలా కాకుండా వారు దానికోసం వెతకడం ఆపేస్తే వారు చనిపోయే అవకాశం కూడా ఉంది. అదే పరిస్థితులలో ఇక్కడ రెండు చిట్టెలుకలు కూడా ఉన్నాయి. ఆ ఎలుకలు కూడా కేకు ముక్క కోసం వెతుకులాట అనేది మొదలుపెట్టాయి. ఇక్కడ ఇద్దరు మనుషులు రాము సోము వెతుకుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎలుకలు కూడా వెతుకుతున్నాయి. ఎంతో కొద్దిసేపు ఎన్నో రోజులు వెతికి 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 రాము సోముకి అలసిపోయారు. కానీ రాము సోము వీళ్ళిద్దరూ కూడా మనుషులు కావడం వల్ల వీరి యొక్క మనసులో చాలా రకాలైన ఆలోచనలు ప్రయత్నించడం మొదలుపెట్టాయి. అసలు మనం బ్రతుకుతామా? ఈ కేకు ముక్క మనకు అసలు దొరుకుతుందా? ఇంత పెద్ద మహారణ్యంలో ఆ ఒక కేకు ముక్క కోసం ఎక్కడికి వెళ్ళి వెతకాలి? ఎన్ని చోట్ల వెతకాలి? అసలు అది వెతికితే మనకు అది దొరుకుతుంది అన్న ఆశ అయితే నాకు లేదు అని చెప్పి ఇద్దరూ కూడా ఒకచోటనే వాళ్ళ యొక్క ఆశను పూర్తిగా కోల్పోయి కింద పడిపోతారన్నమాట. కానీ ఇక్కడ రెండు చిట్టెలుకలు ఉన్నాయి కదా, ఈ చిట్టెలుకలకి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉండవు. వాటికి ఉన్న ఆలోచనల్లా ఒక్కటే, కేకు ముక్క ఎక్కడుందో అని చెప్పి వెతకడం. వెతుకుతున్నాయి, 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 వాటికి కూడా దొరకలేదు. సరే, అవి దొరకలేదు అని చెప్పి బాధపడే ఆలోచన కూడా ఈ ఎలుకలు చెయ్యవు. కానీ వాటి యొక్క ప్రయత్నం మాత్రం మానుకోకుండా ఈ కేకు ముక్కలు ఇంకా ఇంకెక్కడ ఉంటాయి అని చెప్పి అవి చక్కగా మరొక స్థానానికి వెళ్ళి వెతకడం మొదలుపెట్టాయి. కానీ ఈ యొక్క రాము సోము అంటే వీరు మనుషులు కదా, వీరు మాత్రం ఆ అడవిలోనే అక్కడే చుట్టూ తిరిగి తిరిగి రోజుల తర్వాత తరబడి నెలలు తరబడి వెతుకుతూ ఉన్నారు. కానీ ఈ యొక్క చిట్టెలుకలు మాత్రం వేరే యొక్క ప్రదేశానికి వెళ్ళి కేకు ముక్కలు ఉన్న స్థావరానికి వెళ్ళారు. అక్కడ ఒక చిన్న కేకు ముక్క కాదు, ఒక కేకు కొండే కనిపిస్తుంది వాటికి. ఇక అక్కడ అవి స్థిరపడిపోయాయి. ఎందుకంటే వెతికిందేమో గోరంత కోసం, కానీ కొండంత దొరికేసరికి వాటి యొక్క సంతోషానికి ఆనందానికి అవధులు అనేవి లేకుండా పోయాయి. ఆ రెండు చిట్టెలుకలు కూడా ఆ కొండ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క కేకును కొంచెం కొంచెంగా తింటూ సంతోషంగా అక్కడే స్థిరపడిపోయాయి. కానీ అవి ఆలోచించడం లేదు. ఏమని అంటే అక్కడ కేకు ముక్క దొరకలేదే అని బాధపడలేదు. ఉన్న ఈ కేకు ముక్క దగ్గర ఎన్ని రోజులు తిని బ్రతుకుతామో అని కూడా ఆలోచించడం లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి తింటున్నాము, సంతోషంగా ఉన్నాము, ఇది మాత్రమే ఆలోచిస్తున్నాయి. అయితే ఇక్కడున్న ఈ మనుషులు మాత్రం అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. అవి అంటే ఆ ఇద్దరు రాము సోము అనే వ్యక్తులు మాత్రం ఆ స్థానాన్ని వదిలిపెట్టి మాత్రం పక్కకు రావడం లేదు. ఇక కొన్ని రోజుల తర్వాత రాము ఒక ఆలోచన చేస్తాడు. ఇక్కడ ఈ స్థావరాన్ని వదిలిపెట్టి మరొక స్థావరంలో వెతుకులాట చేసి ప్రయత్నం చేస్తే మన యొక్క ప్రయత్నం సక్సెస్ అవుతుంది అని చెప్పి ఆలోచన చేసి ఆ విషయం సోముకి చెప్తాడు. అప్పుడు సోము ఏమంటాడు అంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు ఈ మహా అరణ్యంలో మనం వెతికే చోటే ఉంది అనే ఒక అలవైన ఉంది, కానీ అసలు ఎక్కడుందో తెలియని స్థావరాలకు వెళ్ళి ఎక్కడని వెతుకుతాము? అసలు వెతికే అంత ఓపిక మన దగ్గర ఉంటుందా? ఇంత ప్రయత్నించి ఇంత కష్టపడి వేరే స్థావరానికి వెళ్తే మాత్రం ఆ వెళ్ళిన దగ్గర ఉంటుంది అన్న నమ్మకం ఏముంది? నేనైతే రాను, ఇన్ని రోజులు కష్టపడ్డాను కదా, ఇంకొన్ని రోజులు కష్టపడతాను, దొరుకుతుంది అని చెప్పి అక్కడే ఉండిపోతాడు. కానీ సోము మాత్రం అలా కాకుండా అతని యొక్క భయాలను ఒక్కొక్క దాన్ని విడిచిపెట్టి బయటకు రావడం మొదలు పెడతాడు. ఇక అలా బయటకు వస్తూ ఉన్నప్పుడు తనకి కొన్ని భయాలు అనేవి కలుగుతూ ఉంటాయి. మనసులో తను చెప్పింది నిజమే కదా, నేను నిజంగా బయటికి వచ్చి తప్పు చేశానా, లేకపోతే అతని దగ్గర ఉంటే తర్వాత అయినా దొరికేదేమో, ఇప్పుడు నాకు దొరుకుతుంది అన్న గ్యారంటీ అంటే ఏముంది, అంతేకాకుండా అతనితో నేను పగ కూడా పెట్టుకుని వచ్చాను, అసలు ఇది దొరుకుతుందా అని చెప్పి తర్వాత మళ్ళీ అతని మనసులోనే మరొక ఆలోచన వచ్చింది. అదేంటి అంటే, ఆహా, నేను బయటికి రావడం అయితే చేశాను కదా, ఖచ్చితంగా అది నాకు దొరుకుతుంది, అక్కడ కష్టపడేది ఏంటో ఇక్కడ కష్టపడతాను అని చెప్పి మళ్ళీ అతనికి అతనే ధైర్యాన్ని చెప్పుకుని ముందుకు వెళ్తాడన్నమాట. ఇలా జరుగుతూ ఉంటే అతను కూడా ఒక పెద్ద కేకు కొండ ఎవరే అంటే ఏవైనా అయితే రెండు చెట్టెలుకలు ఉన్న కొండ ఏదైతే ఉందో ఈ రాము అనే వ్యక్తి కూడా అదే కొండ దగ్గరికి వస్తాడు. ఆ కొండని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వామ్మో, చిన్న ముక్క కోసం అరణ్యంలో పాకులాడనే ఇక్కడ ఏకంగా కొండే ఉంది, వామ్మో ఎంత పెద్ద కొండ, ఎన్ని రోజులు కూర్చుని తిన్నా తరగనంత కేకు కొండ ఉంది ఇక్కడ, ఇంతకంటే నాకు ఏం కావాలి అని చెప్పి ఇంకా అక్కడ కూర్చుని చక్కగా తినడం ప్రారంభించాడు. కడుపుకి ఆకలి అయినప్పుడు తినడం, సంతోషంగా నిద్రపోవడం అలా చేశాడు. ఇక్కడ ఏ ఆలోచనలు లేని చిట్టెలుకలు ముందే వచ్చేశాయి. అంటే బిడ్డ, ఆ ఎలుకలకు ఎటువంటి భయం లేదు, ఎటువంటి బాధ లేదు, ఏదైనా జరుగుతుందేమో అన్న కంగారు లేదు. కేవలం వాటి యొక్క లక్ష్యం కేకు ముక్క. ఆ లక్ష్యం కోసం ఒకచోట కాకపోతే మరొక చోట ప్రయత్నించి విజయాన్ని పొందాయి. ఇక్కడ మనుషులు మాత్రం వాటికంటే వెనకబడ్డారు. కారణం ఏంటి అంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి ఆలోచిస్తాడు.
ఆ ఆలోచన అనేది ఒక్కొక్కసారి మంచిగా మనకు పనిచేస్తుంది, ఒక్కొక్కసారి మనల్ని నాశనం చేయడానికి కూడా పనిచేస్తుంది. మనలో ఉండే పాజిటివ్ శక్తి, నెగిటివ్ శక్తి ఇవి రెండూ కూడా బ్యాలెన్స్గా చేసుకుని కనుక చేసే పని మీద శ్రద్ధను పెట్టకపోతే ఆ రెండు ఆలోచనల వల్ల మానవుడు సతమతమైపోయి ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉండిపోవలసిన పరిస్థితులు అనేవి ఏర్పడుతున్నాయి బిడ్డ. ఏదైతే అది అవుతుంది. ఇప్పుడు నీవు చేయాలనుకున్నది జరగలేదు, దొరకలేదు అని చెప్పి బాధపడవద్దు. నీవు వేసే ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తూనే ఉండాలి. అందులో నష్టం వచ్చినా కానీ, కష్టం వచ్చినా కానీ, బాధ వచ్చినా కానీ ఎవరు ఏమైనా అనుకుంటారు అనే కంగారు కానీ ఏది కూడా లేకుండా ముందడుగు వేస్తూనే ఉండాలి. అలా వేస్తూ అంటే ఏటి గురించి ఆలోచించకుండా, ఎవరి గురించి భయపడకుండా, దేని గురించి కంగారు పడకుండా అలా ఒక్కొక్క అడుగు వేస్తూ ఉన్నప్పుడు మాత్రమే నీ యొక్క లక్ష్యం వైపు నువ్వు ఖచ్చితంగా ముందడుగు వేయగలుగుతావు బిడ్డ. ఎప్పుడైనా కానీ జంతువులు అందుకే వాటి యొక్క ఏదైనా కానీ ఇప్పుడు నువ్వు ఒక పులిని చూసుకున్నావు అంటే ఆ పులి అనేది దేనికి భయపడదు. తను ఒక జింకను వేటాడేటప్పుడు తన యొక్క పూర్తి టార్గెట్ అనేది జింక మీదే ఉండి దానికోసం ఎంత శ్రమను పెట్టి పరుగులు తీసి ఆ జింకని పట్టుకుంటుంది. అదేవిధంగా నీ యొక్క లక్ష్యం వైపు కూడా అలాగే పరుగులు పెట్టాలి. అప్పుడే కోరుకున్న కోరికలతో పాటుగా వినాలి అనుకున్న శుభవార్తలు కూడా వింటావు బిడ్డ. ఎప్పుడైతే మనిషి ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉంటే ఏది సాధించలేక అక్కడే తను స్థిరపడిపోతాడు. బయటకు రావాలి అంటే భయపడిపోతాడు. ఎప్పుడూ కూడా తన చుట్టూ ఒక కంఫర్ట్ జోన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ కంఫర్ట్ని వదిలిపెట్టి వెళ్తే భయాలు ఎదుర్కోవాలి, బాధలు పడాలి, కష్టాలు ఎదుర్కోవాలి అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉండి ఆ కంఫర్ట్ జోన్ని లో నుంచి బయటకు రావడానికి కంగారు పడుతూ ఉంటాడు బిడ్డ. నీ యొక్క కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో అందులో నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు చేరాలి అనుకున్న తీరాలకు ఖచ్చితంగా చేరగలుగుతావు. కనుక జాగ్రత్త అనేది చాలా అవసరం. భయం ఉండకూడదు, కంగారు ఉండకూడదు, ఎదుటివారి గురించి ఆలోచన కూడా ఉండకూడదు. పూర్తి శ్రద్ధ, ఏకాగ్రత అనేది నువ్వు చేస్తున్న పని పట్ల మాత్రమే ఉండాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాలను ఒక్కొక్కటిగా నువ్వు ఎక్కుతూ నువ్వు చేరుకోవాలి అనుకున్న తీరాలకు ఖచ్చితంగా చేరుకుంటావు. కనుక ఇక దేని గురించి ఆలోచించకుండా, దేని గురించి కంగారు పడకుండా ఇక పైన కానీ ముందడుగు వేయడం ప్రయత్నించు బిడ్డ.
నువ్వు నా బిడ్డవమ్మ. నా బిడ్డ ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ కింద లొంగి బ్రతకడం, ఎదుటివారు భయపెడుతూ ఉంటే ఆ భయాలకు తను గురి అవ్వడం, ఎదుటివారి యొక్క చెప్పుడు మాటలకు భయపడడం, ఎదుటివారు నాతో పలకడం లేదు అని చెప్పి ఆలోచించడం, ఇలా ఎటువంటి వాటి గురించి అనవసరమైన వాటి గురించి ఆలోచించకుండా నీ యొక్క పూర్తి ధ్యాస అనేది కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే ఉన్నప్పుడు ఆ లక్ష్యాన్ని నువ్వు ఖచ్చితంగా చేరుకోగలుగుతావు బిడ్డ. నా బిడ్డ ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి, ఆనందంగా బ్రతకాలి, సంతోషంగా ఉండాలి. చిన్న చిన్న బాధలను చూసి కంగారు పడకూడదు. తనలో మనోధైర్యం అనేది పెరగాలి. ఒక తల్లిగా ఇవన్నీ కూడా నేను కోరుకోవడం తప్పు కాదు కదా అమ్మా. కనుక నా యొక్క కోరికను ఇప్పుడు నువ్వే తీర్చాలి. అప్పుడే నీ యొక్క కోరికలన్నింటినీ కూడా ఖచ్చితంగా నేను తీరుస్తాను అని చెప్పి నీకు నేను ఈరోజు మాట ఇస్తున్నాను బిడ్డ. నువ్వు ఏ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావో, నీకు రావాలి అనుకున్న డబ్బు కోసం, నువ్వు కట్టాలి అనుకున్న ఇల్లు కోసం, నువ్వు చదవాలి అనుకుంటున్న చదువు కోసం, నీ యొక్క ఆరోగ్యం కోసం, నీ యొక్క స్థలంకి కావలసిన డబ్బు కోసం, నీ యొక్క భర్త గురించి, ఇలా ఏ విషయం గురించి అయితే నువ్వు శుభవార్తను వినాలి అనుకుంటున్నావో అది నీ జీవితంలో ఖచ్చితంగా జరిగేలా చూసే పూర్తి బాధ్యత నాది తల్లి. బిడ్డ సర్వం కూడా నా యొక్క ఆధీనంలో నడుస్తున్నప్పుడు నా బిడ్డ బాధపడుతుంటే నేను చూస్తూ ఎలా ఉండగలుగుతానమ్మా? కనుక దేని గురించి ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకో. చేయాలి అనుకున్న పని మీద ధ్యాసను పెట్టు. దానికోసం కొంచెం కష్టపడు. ఆ కష్టం నిన్ను ఎప్పటికైనా కానీ మొదటి స్థానంలో నుంచోబెడుతుంది అని చెప్పి నమ్ము. అప్పుడే అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకున్నది కూడా అదే బిడ్డ. ఎప్పుడైనా మనుషులు భయపడినట్లుగా ఏ జంతువులు భయపడవు, ఏ జీవరాశులు భయపడవు. కనుకే వాటికి ఏ బాధలు లేకుండా ఆనందంగా అవి చేరాలి అనుకున్న తీరాలకు చేరగలుగుతున్నాయి. మనిషి మాత్రమే భయంతో కంగారుతోటి వాటి యొక్క తీరాలకు చేరకుండా అక్కడే మధ్యలోనే ఆగిపోతున్నారు. కనుక జంతువులను చూసి ఈ చిన్న పని నేర్చుకుంటే మానవుడు ఎప్పుడో ఇంకా ఇంకా గొప్ప స్థాయికి ఎదగలిగేవాడు. బిడ్డ, ఎవరో ఏదో అంటున్నారు. ఇవాల్టి రోజున నువ్వు ఈ చిన్నగా అంటే నీకు ఏదీ లేని పరిస్థితులలో నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు అని బాధపడకు. ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి, నిన్ను చూసి చులకనగా చూసి, నిన్ను చిన్న చూపును చూసి వారు సంతోషపడుతూ బ్రతుకుతున్నారో నీకంటూ ఒక రోజు వచ్చినప్పుడు అందరూ కూడా తల దించుకునేలాగా చేస్తాను బిడ్డ. ఈ రోజు కోసం ఖచ్చితంగా నువ్వు ఎదురు చూసేదానికంటే నేను ఎక్కువగా ఎదురు చూస్తాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించిందండి. తల్లి స్థానంలో ఉండి తమ బిడ్డల యొక్క మంచి చెడు ఎలా బాగుగా ఉండాలి అని కోరుకుంటున్నారు, ఎంత తపన పడుతున్నారో, ఎంత ఆవేదన చెందుతున్నానో, మనకి ఎంత స్ఫూర్తిని ఇస్తున్నానో. నిజంగా దుర్గమ్మ తల్లి మాటలు వింటున్న మనం అందరం కూడా చాలా చాలా పుణ్యం చేసుకుని ఉంటాం. కనుకనే ఈ సందేశాలు మన చెవిన పడుతున్నాయి. ఎప్పుడైతే జీవితంలో అన్నీ కోల్పోయామో, మాకు ఏదీ లేదు అని దిగులు పడుతూ ఉంటామో, అటువంటి సమయంలో మనం ఏది వింటే ఆనందంగా ఉంటాము, ఏది వింటే ధైర్యంగా ఉంటాము అనే మాటను మనకు వినిపించి తల్లిగా నేను ఉన్నానమ్మా నీకు అని ఎప్పటికప్పుడు ధైర్యాన్ని ఇస్తుంది మనం విజయవాడ దుర్గమ్మ తల్లి. కనుక ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.